హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు వింత కల. శివుడనే వాడికి పాతికేళ్ల వయసు వచ్చినా చదువు అబ్బలేదు. వాడికి మనుషులతో కన్నా జంతువులతో స్నేహం ఎక్కువ. వాడు మేకపిల్లల్ని ఎత్తుకొని ముద్దాడేవాడు. ఇంట్లోకి వచ్చిన ఎలుకల్ని బల్లుల్ని చాకచక్యంగా పట్టి గోను సంచిలో వేసుకొని ఊరికి దూరంగా ఉన్న పాడుబడిన సత్రం దగ్గర వదిలివేస్తుండేవాడు. శివుడికి ఆ ఊళ్ళో పాల వ్యాపారం చేసే చెంగయ్య కూతురు నీలవేణి అంటే చాలా ఇష్టం. ఒకనాటి సాయంకాలం వేళ శివుడు కాలువగట్టున ఉన్న వేప చెట్టు కింద కూర్చొని ఏవో కూని రాగాలు తీస్తుండగా నీలవేణి బిందెతో కాలవ నీళ్ల కోసం వచ్చింది. శివుడు ధైర్యం తెచ్చుకొని, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీకు ఇష్టమేనా అని నీలవేణిని అడిగేశాడు. ఆ సంగతి మా నాన్నతో మాట్లాడు అని నవ్వుతూ వెళ్ళిపోయింది నీలవేణి. పెళ్లి కూతురు సగం ఒప్పేసుకుంది, మిగతా సగం చెంగయ్య మామ ఒప్పేసుకుంటాడు అనుకుంటూ వెళ్ళిన శివుడి మాటలు విని అగ్గి మీద గుగ్గిలమైన చెంగయ్య ఉద్యోగం సద్యోగం అంటూ ఏమీ లేకుండా ఎలుకల్ని బల్లుల్ని పడుతూ ఊరి మీద తిరిగే సోమరికి నా కూతుర్నిచ్చి చేస్తానా, వెళ్ళు వెళ్ళు అనేశాడు. చెంగయ్య మాటలు శివుడికి చాలా అవమానంగా అనిపించాయి. ఆ రాత్రి వాడికి ఒక వింత కల వచ్చింది. శివుడు సముద్రంలో ఈదుతున్నాడు. సమీపంలో ఒక నల్లటి గిరిజాల జుట్టు మనిషి మునిగిపోతూ కనిపించాడు. శివుడు అతన్ని కాపాడే ఉద్దేశంతో ఒడ్డుదాకా తీసుకువచ్చాడు. అదే సమయంలో ఒక పెద్ద అల వచ్చి తాకడంతో ఇద్దరూ ఎగిరి ఒడ్డున పడ్డారు. అయితే గిరిజాలవాడు ఒక గొయ్యిలోనూ శివుడు ఒక ఇసుక దిబ్బ మీద పడటం జరిగింది. ఆ మరుక్షణం శివుడికి మెలకువ వచ్చేసింది. ఈ వింతలకు అర్థం ఏమిటో శివుడికి బోధపడలేదు. ఊరికి అల్లంత దూరంలో ఉన్న అడవికి అవలకొండ గుహలో ఉండే మెల్లకంటి బాబా కలలకు అర్థాలు ఒక్కొక్కసారి వాటిని నిజం చేసుకునే మార్గాలు చెబుతాడని ఊళ్ళో జనం చెప్పుకునేవారు. తన వింతకల అర్థం తెలుసుకోవాలని శివుడు ఆ బాబాను వెతుకుతూ బయలుదేరాడు. అడవి మధ్యలో ఒక చోట సన్నటి గులకరాల దారి ఉంది. శివుడు ఆ దారిలో కొద్ది దూరం వెళ్ళగానే అనుకోకుండా ఉధృతంగా వర్షం ఆరంభమైంది. వాడు పక్కనే ఉన్న అమ్మవారి గుడి అరుగు మీద తలదాచుకున్నాడు. చూస్తుండగానే చుట్టూ చీకట్లు కమ్ముకున్నాయి. ఆ సమయంలో అటుగా ఒక ఒంటెద్దు గూడు బండి వచ్చింది. దాన్ని చూడగానే శివుడు ప్రాణం లేచి వచ్చినట్లయింది. వాడు గబగబా దాని దగ్గరకు వెళ్ళాడు. వాడికి బండి తోలుతున్న వాడెవడో కనిపించలేదు. లోపల ఒక మనిషి పడుకొని ఉన్నాడు. శివుడు బండి లోపలికి పోయి అతన్ని పరీక్షించి చూడగా ఒళ్ళు కుంపటిలా కాలిపోతున్నది. ఆ జబ్బు మనిషి మీద శివుడికి ఎక్కడలేని జాలి కలిగింది. ఇతడెవరో కాని సాధ్యమైనంత త్వరలో వైద్య సహాయం లేకపోతే చావు ఖాయం అనుకుంటూ వాడి బండిని రాజధాని నగరం కేసి నడిపించాడు. నగరం చేరేసరికి సూర్యోదయం అవుతున్నది. శివుడు బండి ఆపి అక్కడ కనిపించిన నలుగురు రాజభటులను, అయ్యా, ఈ దగ్గరలో మంచి వైద్యుడు ఎవరైనా ఉన్నారా అని అడిగారు. రాజభటులు వాడికేసి అనుమానిస్తూ చూసి, ఇంతకు నువ్వెవరివి అంటూ కటువుగా ప్రశ్నించి బండి లోపలికి చూశారు. ఆ మరుక్షణం భటుల్లో ఒకడు, బాబో, ఈ స్పృహ లేకుండా పడి ఉన్నవాడు గజదొంగ గుండన్నా అంటూ కేకబెట్టాడు. భటులు బండిలో వెతికి చూడగా గుండన్న పక్కన ఉన్న పెట్టెలో కొన్ని నగలు మరికొంత దొంగ సొత్తు కనిపించింది. చూడబోతే నువ్వు గుండన్నతోడు దొంగల్లా ఉన్నారు అంటూ భటుల్లో ఒకడు శివుడి మెడ పట్టుకున్నాడు. శివుడు బాధతో గిలగిల్లాడిపోతూ, అయ్యా, నాకు దొంగతనాలు చేసేంత తెలివి ధైర్యం ఉంటే నా మెడ మీ గుప్పెట చిక్కేది కాదు. రాత్రి నాకు ఒక వింత కల వచ్చింది. దాని అర్థం ఏమిటో తెలుసుకునేందుకు అడవికి అవలకొండ గుహలో ఉన్న మెల్లకంటి బాబా దగ్గరకు బయలుదేరి గ్రహాచారం బావోక దారి తప్పి ఇటు వచ్చి మీ పాలిట పడ్డాను అన్నాడు. వెంటనే భటుడు శివుడి మెడ పట్టు వదిలి, ఆ మాట ముందే చెబితే పోలా, నేను నీలాగే ఆ మెల్లకంటి బాబా భక్తుణ్ణి. ప్రతి అమావాస్య రోజు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుంటాను. ఏమైనా ఉద్యోగ ధర్మం పాటించాలి. నువ్వు ఆ బాబా భక్తుడివో లేక గజదొంగ అనుచరుడివో ఆ మహారాజుగారే తేల్చాలి అంటూ రాజుగారి దగ్గరకు తీసుకుపోయాడు. ఆ విధంగా దొంగ గుండన్న కొత్వాలు దగ్గరకు, శివుడు కొలువు తీరి ఉన్న రాజుగారి దగ్గరకు చేరారు. భటుడు జరిగిందంతా రాజుగారికి విన్నవించాడు. రాజు శివుడికేసి పరీక్షగా చూసి ఒకసారి తలపంకించి, ఒరే గజదొంగ గుండన్న సహచరుడా, నువ్వు చెప్పుకోవాల్సిందేమైనా ఉన్నదా అని అడిగాడు. శివుడు చేతులు జోడించి, మహారాజా, నేను గుండన్న సహచరుణ్ణి కాదు, అనుచరుణ్ణి కాదు అని తనకొచ్చిన వింతకల గురించి ఆ తర్వాత జరిగిందంతా రాజుకు చెప్పాడు. రాజు చిరునవ్వు నవ్వి దాపులనే ఉన్న రాజుగురువు కేసి చూశాడు. రాజగురువు శివుడికేసి జాలి పడుతున్నట్టు చూసి, ఒరే, నువ్వా వింతకలతో నీట మునుగుతున్న గిరిజాల వాణ్ణి రక్షించబోయి ఆ ప్రయత్నంలో ఒడ్డున పడిన చేపలా చిక్కులో పడ్డావు అని నవ్వి రాజుతో, వీడు నిర్దోషి మహారాజా అని చెప్పాడు. అది విన్న శివుడు ఉత్సాహంగా రాజగురువుతో, స్వామీ నమస్కారం, నేను మెల్లకంటి బాబా దర్శనానికి వెళ్లే శ్రమ తప్పించారు అన్నాడు. అంతలో పక్కన ఉన్న గదిలోంచి పన్నెండేళ్ల రాజకుమారి కెవ్వుమని కేకలు వేస్తూ తండ్రి దగ్గరకు పరిగెత్తుకు వచ్చింది. జడను అటు ఇటు ఊపుతూ ఆమె జడను ఒక బల్లి కరుచుకొని ఉండడం శివుడి కంటపడింది. బహుశా రాజకుమారి జడలోని మల్లెల్లో ఉన్న ఏదో పురుగును పట్టుకునేందుకు బల్లి అక్కడ చేరి ఉంటుంది. శివుడు చప్పున ముందుకు పోయి బల్లి మెడను రెండు వేళ్ల మధ్య అదిమి పట్టుకొని అవతలికి వచ్చాడు. యువరాణి ఇది కళా నిజమా అని ఆశ్చర్యపోతూ చూస్తున్నంతలో వాడు చకచకా వెళ్లి బల్లిని రాజప్రసాదం గోడ నుంచి అవతలికి విసిరేసి తిరిగి వచ్చాడు. ఎంత ధైర్యం, బల్లులంటే నీకు భయం లేదా అని అడిగింది యువరాణి. ఆమె ప్రశ్నకు శివుడు వినయంగా, మా ఊళ్ళో ఎవరి ఇంటా బల్లులు ఎలుకలు ఉన్నా నేను పట్టి దూరంగా విడిచి వస్తుంటాను. బల్లిని చంపడం పిల్లిని చంపడం మహాపాపమంటారు కదా అన్నాడు. ఇప్పటి వరకు జరుగుతున్నదంతా ఆసక్తిగా చూస్తున్న మహారాజు శివుడితో, నీకు రాజప్రాసాదంలో బల్లులే కాదు ఇతర పురుగు పుట్ర చేరకుండా చూసే ఉద్యోగం వదల్చాను, ఇష్టమేనా అన్నాడు. అంతకన్నా నాకు కావాల్సింది మరేం లేదు మహారాజా అన్నాడు. శివుడు తల వంచి ఈ విధంగా సోమరి శివుడికి రాజుగారి దగ్గర ఉద్యోగం దొరికింది. ఈ సంగతి విన్న చెంగయ్య తన కూతురు నీలవేణిని శివుడికిచ్చి ఊరు వాళ్ళందరూ ఆశ్చర్యపడేలా అట్టహాసంగా పెళ్లి చేశాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.